హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. వర్షం పడుతుంది కదా, చల్లగా వర్షం పడేటప్పుడు వేడివేడిగా ఏదో ఒకటి తినాలనిపించింది కదా, అందుకని తెపాల చెక్కలు అయితే చేస్తున్నాను. మనం తెపాల చెక్కలు వండుకుంటా ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఉమ్మడి కుటుంబానికి చిన్న కుటుంబాలకి మధ్య గల తేడా. ఉమ్మడి కుటుంబం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, నష్టాలేంటి, మామూలుగా వేరుగా ఉంటారు చిన్న కుటుంబాల వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, నష్టాలు ఏంటని మాట్లాడుకుందాం. ఉమ్మడి కుటుంబం అంటే అమ్మ నాన్న వాళ్ళ పిల్లలు ఇలా ఉంటే అది చిన్న కుటుంబమే. వాళ్ళకు పెళ్ళిళ్ళు అయిన తర్వాత కోడళ్ళు వస్తారు కదా, కోడళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి పిల్లలు ఉంటారు కదా. ఇప్పుడు అందరూ కలిసి ఉంటే అది ఉమ్మడి కుటుంబం. కొంతమంది పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఉంటారు, తాతయ్య నాయనమ్మ అమ్మమ్మ తాతమ్మ వీళ్ళు కూడా ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఉంటే దాన్ని ఉమ్మడి కుటుంబం అంటారు. ఉమ్మడి కుటుంబం అనేది మనకి చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది, చూడటానికి బాగానే ఉంటుంది. కానీ ఇంట్లో ఉండి అనుభవించే వాళ్ళకి మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఒక ఇంట్లో అందరూ కలిసి ఉండాలంటే అది చాలా కష్టంగా ఉంటుంది. చాలా గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు పనుల్లో ఒకరికొకరు సహాయం చేసుకోవటం, వేరే వాళ్ళ వల్ల మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, మనందరం ఒక కట్టుగా నిలబడతాం కాబట్టి ఎవరు మన జోలి రాకుండా ఉంటారు. అది ఒక ఉపయోగం ఉంటుంది. అత్త కోడలు అన్నాక అనేక గొడవలు వస్తుంటాయి. ఒక కోడలు ఉందనుకోండి, ఇంకా అత్తకి కోడలకు మధ్య ఏదో గొడవలు వస్తుంటాయి, అడ్జస్ట్ అవుతూ ఉంటారు, అంత పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకొక కోడలు వచ్చిన తర్వాత వస్తుంది అసలైన ప్రాబ్లం, అసలైన సమస్య అనేది. నలుగురు ఆడవాళ్ళు ఒక చాట కలిస్తేనే పెద్ద రచ్చ అయిద్దంటారు. ఇంత దానికి అంత రాదాంతం చేస్తారు. కొన్ని సంవత్సరాల పాటు ఒకే ఇంట్లో ఉండాలంటే ఇంకా మామూలుగా ఉండదు ఆ పరిస్థితి. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు ఏదో ఒక గొడవలు జరుగుతూనే ఉంటాయి. పనుల దగ్గర నుంచి, ఫుడ్ దగ్గర నుంచి, ఇంకా ప్రతి ఒక్క దానికి, ఒక చీర కొనుక్కున్న దాని దగ్గర నుంచి, ఒక వస్తువు కొనుక్కున్న దాని దగ్గర నుంచి, ఒక ఏదైనా తినే దాని దగ్గర నుంచి ప్రతి ఒక్క దానికి ఏదో ఒక గొడవలు, ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. అత్తగారు ఆ కోడల్ని బాగా చూస్తుంది, నన్ను సరిగ్గా చూడట్లేదు. ఈ కోడల్ని బాగా చూస్తుంది, నన్ను చూడట్లేదు. వాళ్ళ పిల్లలకి అన్నీ తీసుకొస్తారు, మా పిల్లలకి తీసుకురారు. వాళ్ళ పిల్లలకి అన్ని ఫంక్షన్కి అన్నీ చేస్తారు, మా పిల్లలకి ఏమి చేయలేదని ఇలాంటి గొడవలు అనేవి ఇంక వస్తూ ఉంటాయి. ఉపయోగాలు ఏమిటంటే మనకి ఏదన్నా హెల్త్ బాగుండకపోయినా, పని చేయకపోయినా ఆ పనులు అనేవి ఆగకుండా ఉంటాయి. వండి పెట్టేవాళ్ళు వండేవాళ్ళు ఉంటారు, ఇబ్బంది ఉండదు. మనం ఎక్కడికన్నా అవసరమై ఊరికి వెళ్ళి 4 రోజులు ఉండాలన్నా కూడా ఇంట్లో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఉంటారు, పిల్లలకి టయానికి వండి పెట్టే వాళ్ళు ఉంటారు. మనకి హెల్త్ బాగుండక పడుకున్నా సరే మనమే లెగవాలి, పనులు చేయాలి అనే ఇబ్బంది అయితే ఉండదు. ఎవరొకళ్ళు ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళు చూసుకుంటారు.
మనకి కూడా టయానికి అనేది ఎంతో కొంత వండి పెడతా ఉంటారు, మనం తింటూ ఉండొచ్చు. ఇటువంటి ఇబ్బంది అయితే ఉండదు మనకి. ఏదైనా ఫంక్షన్ అయినా కానీ ఒకళ్ళ పనుల్లో ఒకళ్ళు హెల్ప్ చేసుకోవచ్చు. ఎవరో బయట వాళ్ళు వచ్చి మనకు చేయాల్సిన అవసరం ఉండదు. మన ఇంట్లో వాళ్ళమే మన పనులు మనం చేసుకోవచ్చు. ఒకళ్ళు ఎవరో వస్తారు ఎవరో చేస్తారని ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఉమ్మడి కుటుంబం వల్ల ఉపయోగాలు అయితే ఇవి ఉంటాయి. అదే వేరుగా ఉండే చిన్న కుటుంబాలు. చిన్న కుటుంబాల్లో అయితే ఎక్కువ గొడవలు అయితే ఉండవు. ఎందుకంటే ఒక ఫ్యామిలీనే ఉంటారు. అమ్మ నాన్న వాళ్ళ పిల్లలు ఇంకింతవరకే ఉంటారు. ఎక్కువ గొడవలు అయితే ఉండవు. ఇంకా మన పిల్లలకి మనం పెట్టుకోవటం, మన పిల్లలకి మనం ఏవైనా కొనుక్కొచ్చుకోవటం తెచ్చుకోవటం అనేది మన పిల్లలు మన అనే మధ్య ఉంటుంది కాబట్టి ఎక్కువ గొడవలు అయితే రావు. ఒకటి రెండు గొడవలు వచ్చినా అవి వెంటనే తగ్గిపోతాయి. ఏదన్నా కొనుక్కున్నా కానీ తెచ్చుకున్నా కానీ ఏదైనా సరే మనల్ని అడిగే వాళ్ళు ఉండరు, మనకి ఏ ప్రాబ్లం ఉండదు. చిన్న కుటుంబంలో ఉండే ఆడవాళ్ళకి ఏంటంటే ఎక్కువ ఫ్రీడమ్ ఉంటుంది. ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు, ఎవరు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. పనులు చేసుకోవాలన్నా, ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, రావాలన్నా, ఉండాలన్నా మన ఇష్టపూర్వకంగా ఉంటుంది. ఈరోజు పని చేయాలనిపించలేదు, ఈరోజు కూర చేయాలనిపించలేదు, ఒకరోజు కూర చేయకపోయినా ఒకరోజు ఏదన్నా పనులు చేయకుండా ఇల్లు అనేది చిందరవందరగా ఉన్నా మనల్ని అడిగే వాళ్ళు ఉండరు. ఇంకా మన ఇష్టం, ఒకరోజు చేయకపోయినా సరే రెండో రోజు చేసుకోవచ్చు. ఎక్కువ ఫ్రీడమ్ అనేది ఉంటుంది. ఎంత ఫ్రీడమ్ ఉంటుందో ఒక్కొక్కసారి అంత కష్టం కూడా ఉంటుంది. మనకి ఏదన్నా హెల్త్ బాగుండకపోయినా సరే మనకి ఎవరు వచ్చి చేసి పెట్టేవాళ్ళు ఉండరు, మనమే చేసుకోవాలి. కొద్దిగా ఓపిక తెచ్చుకొనైనా మన పనులు మనమే చేసుకోవాలి. వంట చేసుకోవటం కానీ, పిల్లలకి పెట్టుకోవటం కానీ, ఇంకేదైనా సరే ప్రతి ఒక్క పని మనమే చేసుకోవాలి. బాగుండగా పడుకున్నామనుకోండి, ఇంకా పని అనేది అలాగనే ఆగిపోయిద్ది. వచ్చి చేసేవాళ్ళు ఉండరు, పలకరించే వాళ్ళు కూడా ఉండరు. ఏదన్నా ఊరికి వెళ్ళాలి, 4 రోజులు ఉండాల్సి వచ్చింది. 4 రోజులు ఉండాల్సి వచ్చిందనుకోండి, ఇంటికాడ మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంటికాడ ఇంట్లో వాళ్ళకి వండి పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళని చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరు. అక్కడ ఉండలేము, ఇక్కడ వదిలి వెళ్ళలేము. ఏదైనా పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి, అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళాలి, సరదాగా 10 రోజులు గడిపోద్దామన్నా కూడా ఇంటికాడ మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఫ్యామిలీ మొత్తం పోయి మనం ఉండాలంటే ఉండలేం కదా. మగవాళ్ళు అయితే ఉండాలంటే ఉండలేరు. వాళ్ళు 1-2 రోజులు ఉంటారు కానీ ఎక్కువ రోజులు ఉండాలంటే ఉండలేరు. అలాంటప్పుడు వాళ్ళకి మనం వండి పెట్టడానికైనా, వాళ్ళకి అన్నానికైనా, దేనికైనా సరే చాలా ఇబ్బందిగా ఉంటుంది. చిన్న కుటుంబం వల్ల ఎంత ఫ్రీడమ్ ఉంటుందో అన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. ఉమ్మడి కుటుంబంలోనేమో ఎక్కువ గొడవలు, పోట్లాటలు, అలకలు ఇలాంటివి ఎక్కువగా వస్తుంటాయి. ఆడవాళ్ళకి కూడా ఎక్కువ ఫ్రీడమ్ అనేది ఉండదు. మనం ఇక నచ్చినట్టు ఉండలేము, నచ్చింది కొనుక్కోలేము, నచ్చింది తినలేము, ఎక్కువ ఫ్రీడమ్ ఉండదు. ఊరికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా పర్మిషన్లు తీసుకోవాలి, అంతా ఫ్రీడమ్ లేకుండా ఉంటుంది. ఒకళ్ళ మీద ఆధారపడి ఉండాల్సి వచ్చింది. ఈ రెండిట్లో ఏది బెస్ట్ అంటారు? నా ఒపీనియన్ అయితే ఉమ్మడి కుటుంబంగా ఉండటం కంటే వేరుగా ఉండటమే నాకైతే బెటర్ అనిపించింది. కొట్టుకుంటా తిట్టుకుంటా ఫ్రీడమ్ లేకుండా ఉండటం కంటే వేరుగా ఉంటూనే అందరితో కలిసి ఉండటం బెటర్ అని అయితే నా అభిప్రాయం. ఇప్పుడున్న రోజులను బట్టి ఇలా ఉండటమే బెస్ట్ అనిపిస్తుంది. పాత రోజుల్లో అయితే ఉమ్మడి కుటుంబాలు అలా కలిసి ఉండేవాళ్ళు, వాళ్ళ పిల్లలు మనవళ్ళు మనవరాళ్ళు పెళ్ళి అయ్యేదాకా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితులను బట్టి ఎవరి కాళ్ళు వేరుగా ఉండటమే బెస్ట్. అప్పుడు అందరూ ఇంటి పెద్దకి గౌరవం ఇచ్చేవాళ్ళు, వాళ్ళు ఏ మాట చెబితే ఆ మాట ప్రకారం అందరూ నడుచుకునేవాళ్ళు. ఇప్పుడు అలా అయితే కాదు. ఇప్పుడు మన పిల్లలు మన మాటే వినట్లేదు, ఇంకా ఎవరో మాట ఎట్లా వింటారు, వినరు. కలిసి ఉండి కొట్టుకుంటా తిట్టుకుంటా ఉండే కంటే విడిపోయి అందరితో ప్రేమగా ఉండటం అయితే బెస్ట్. నా అభిప్రాయం అయితే ఇది. అబ్బా వీళ్ళందరూ ఉమ్మడి కుటుంబం ఒక ఇంట్లోనే ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు అని మనకి చూడటానికి చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది. కానీ అనుభవించడానికి మాత్రం అది కొంచెం కష్టంగానే అనిపించింది. ఎవరన్నా ఏదన్నా ఇష్టంగా కొనుక్కొని తినాలన్నా కూడా వాటిని దాచిపెట్టుకొని తినటాలు, ఇలాంటి సిచ్యువేషన్లు అయితే కొన్ని కొన్ని నేను చాలా చూశాను. ఇప్పుడు కూడా అక్కడక్కడ కొంతమంది ఉన్నారు ఉమ్మడి కుటుంబంగా కలిసి ఉండేవాళ్ళు. పిల్లలు పెద్దవాళ్ళైనా కూడా ఆస్తులు పంచుకోకుండా ఉండేవాళ్ళు అయితే అక్కడక్కడ కొంతమంది అయితే ఉన్నారు. ఇదివరకైతే ఎక్కువ ఉండేవాళ్ళు. ఒక 100లో 80-90% ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఒక 10-20% మామూలుగా వేరుగా ఉండేవాళ్ళు. ఇప్పుడేమో ఒక 10% ఉమ్మడి కుటుంబాల వాళ్ళు ఉంటారేమో కానీ 90% అందరూ వేరువేరుగానే ఉంటున్నారు. అందులో ఇప్పుడు ఉద్యోగాల పని మీద వేరే దేశాల్లో ఉండటం, కనీసం అమ్మా నాన్న దగ్గర కూడా ఉండట్లేదు, ఎవరికి వాళ్ళు సపరేట్గా ఉండిపోతున్నారు. ఆఖరికి భార్యాభర్తలు కూడా ఉద్యోగాల పని మీద ఎవరికి వాళ్ళు సపరేట్గా ఉంటున్నారు, పిల్లలు హాస్టల్లో వేస్తున్నారు, ఇలా ఉంటున్నారు. ఉద్యోగాలు చేస్తున్నా కూడా ఒక ఫ్యామిలీగా కలిసి ఉంటేనే బాగుంటుంది. దగ్గరలో ఉండి ఏదైనా చిన్న చిన్న జాబ్లు అనేవి వీలుగా ఉండేటట్టు చూసుకోవటం బెస్ట్. ఎక్కడో దూరంగా పోయి ఎవరికి వాళ్ళు సపరేట్గా ఉండి జాబులు చేసుకుంటా ఎప్పుడో ఒకసారి కలుసుకోవటం అదైతే అంత ఇదైతే ఉండదు. పిల్లల పెంపకాల మీద పిల్లల మీద కూడా ఎఫెక్ట్ పడతా ఉంటుంది. వీలైనంత వరకు ఒక చిన్న ఫ్యామిలీ అయినా కలిసి ఉండటం అయితే బెస్ట్. పని చేసుకోవాలా బతకాలా అనే ఆలోచన ఉండాలి కానీ ఎక్కడైనా పని చేసుకోవచ్చు, ఎక్కడైనా బతకవచ్చు. ఎక్కడో వేరుగా ఉండి లక్షల లక్షల కోట్లు సంపాదించే కంటే ఒక చోట కలిసి ఉండి ఒక 10,000 20,000 సంపాదించుకున్నా కానీ మన కుటుంబంతో కలిసి ఉంటాం కదా, ఆ తృప్తి అనేది వేరుగా ఉంటుంది. అసలుకే ఇప్పుడు ప్రేమల ఆప్యాయతలు అంతగా ఉండట్లేదు, పిల్లలు కొత్త కొత్త అలవాట్లు వస్తున్నాయి. ఇంకా పేరెంట్స్ దగ్గర లేకుండా ఉన్నారనుకోండి, ఇంకా పిల్లలు ఏమైపోతారో కూడా మనం ఆలోచించలేము. పుట్టినప్పటి నుంచి వాళ్ళని హాస్టల్లో వేయటం, ఉద్యోగాలకు వెళ్తా 2-3 సంవత్సరాలప్పుడే వాళ్ళని చిల్డ్రన్స్ ఇప్పుడు వస్తున్నాయి కదా కొత్తగా, వాటిల్లో పడేయటం, తర్వాత హాస్టల్లో పడేయటం. ఇంకా పిల్లలు అనేది పేరెంట్స్కి దగ్గర లేకుండా హాస్టల్లో ఎక్కడో దూరంగా ఉండటం, ప్రేమలో ఆప్యాయతలు అనేవి చాలా వరకు తగ్గిపోతున్నాయి. ఉమ్మడి కుటుంబాలుగా లేకపోయినా కానీ ఒక్క ఫ్యామిలీ అయినా కలిసి ఉంటే బాగుంటుంది. ఉమ్మడి కుటుంబంగా అందరూ ఒక ఇంట్లో ఉండి కొట్టుకోవడం తిట్టుకోవటం కాకుండా చిన్న ఫ్యామిలీ అయినా కలిసి ఉండటం బెటరు.
ఇంక ఈరోజు మన పనుల విషయానికి వస్తే నిన్న ఫుల్ వర్షం, ఒకటే వర్షం, ఉదయం నుంచి సాయంత్రం దాకా వర్షం పడతానే ఉంది. ఇంకా వర్షం పడేటప్పుడు మనకి వేడివేడిగా ఏదో ఒక స్నాక్స్ తినాలనిపించింది కదా. నేనైతే తెపాల చెక్కలు చేశాను. ఎక్కువ శాతం తెపాల చెక్కలు లేదనుకుంటే గోధుమ పిండితో పకోడీలు ఇవే చేస్తుంటాను. శనగపిండి అలాంటివి అయితే వాడను అసలుకి. ఇదైతే మామిడికాయ పచ్చడి. మామిడికాయ పచ్చడి అంతకుముందే తీసిన డబ్బాలోదైతే అయిపోయింది. ఇంక ఈ డబ్బాలో నుంచి చిన్న డబ్బాలోకి అయితే తీసి పెడుతున్నాను. పచ్చడి అయితే ఈ సంవత్సరం బాగా కుదిరింది, టేస్ట్ బాగుంది. అందుకని ఈ సంవత్సరం త్వరగా అయిపోతుంది. ఎప్పుడు అయితే సంవత్సరం అయిపోయినా కానీ మామిడికాయ పచ్చడి ఇంట్లో ఉంటానే ఉంటుంది. ఈ సంవత్సరం మళ్ళీ సీజన్ వచ్చేదాకా ఉండిద్దా ఉండదా అనిపిస్తుంది. ఇంకా పచ్చడి ఇదే ఉంది, ప్రతిరోజు ఎంతో కొంత వేసుకుంటానే ఉన్నాము. నిన్న వర్షం పడ్డది కదా, నిన్నైతే కూర ఏం చేయకుండా ఇంకా అందరం మామిడికాయ పచ్చడి వేసుకున్నాము. తెపాల చెక్కలు ఉండగా ఆయిల్ అయితే ఉంది, బాండి అలాగే ఉంచాను. ఈ పూట ఇంకా ఏదో ఒకటి కూర చేయటము దేనికో దానికి వాడొచ్చులే అని ఇంకా ఆయిల్ అయితే ఉంచేస్తున్నా. ఇంట్లో సరుకులు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయిపో వస్తున్నాయి. సరుకులు అయితే పెద్దగా లేవు, అందుకని పిండ్లకి కూడా ఏమి నానేలేదు. ఇంట్లో ఇడ్లీ రవ్వ, పల్లీలు అవి కూడా పెద్దగా అయితే లేవు. ఇంక ఈరోజే ఉప్మా చేస్తున్నా, సేమియా ఉప్మా అయితే చేస్తున్నా. నవీన్ ఏమో దోశ అయితే ఒకటి తెచ్చుకున్నాడు. వాడైతే ఉప్మా అసలు తిన్నే తినడు. టిఫిన్ తినకుండా అయినా ఉంటాడు కానీ ఆ ఉప్మాలు మాత్రం అసలు తినడు. బయట నుంచి ఇంకా అందరికి టిఫిన్ తెప్పించుకోవటం ఎందుకులని ఇంక సేమియా ఉప్మా చేద్దాం అనుకుంటున్నా. ఇంక ఈ బాండీ ఉంది కదా, ఈ బాండీలో అయితే సేమియా ఉప్మా చేస్తాను. సేమియా ఉప్మా వేడివేడిగా తింటే బాగుంటుంది. ఆరిపోయిన తర్వాత మళ్ళీ తినాలనిపించదు, కొంచెం ముద్దలాగా అయిపోయిద్ది. మనం వండినప్పుడు పొడి పొడిలాడితే బాగానే ఉంటుంది కానీ తర్వాత కొంచెం ముద్దలాగా అయిపోయిద్ది. నేను తినేటప్పటికి లేట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ వేడి చేసుకుంటాను, వేడి చేసుకొని తింటాను. మళ్ళీ వేడి చేస్తే బాగానే పొడి పొడిలాడుతూనే వచ్చిద్ది. ఇందులోనే కొంచెం పాలు పోసుకొని కొంచెం పంచదార వేసుకొని వేడి చేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. ఒక్కొక్కసారి నేను చల్లారిపోయింది అనుకోండి అలా చేస్తుంటాను. కొన్ని పాలు పోస్తాను, పాలు పోసి వేడి చేసి అందులో ఒక స్పూన్ 2 స్పూన్లు పంచదార వేసాను అనుకోండి, తినటానికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఉమ్మడి కుటుంబంగా కలిసి ఉండి కొట్టుకుంటా తిట్టుకుంటా ఉండేవాళ్ళు తర్వాత సపరేట్ అయిన తర్వాత ఒకరికొకరు ఎంతో ప్రేమగా ఆప్యాయతగా ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మనకు చెప్తారు చూడండి, చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని. పెళ్ళైన తర్వాత 1-2 సంవత్సరాలు అందరూ కలిసి ఉన్నా కానీ తర్వాత ఎవరికి వాళ్ళు సపరేట్గా ఉండటమే బెస్ట్. నా ఒపీనియన్ అయితే అదే. మీకు ఎలా ఇష్టం? ఉమ్మడి కుటుంబంగా ఉండటం ఇష్టమా లేదనుకుంటే చిన్న కుటుంబంగా ఉండటం ఇష్టమా? మీ అభిప్రాయం అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఉమ్మడి కుటుంబంగా ఉండటానికి అమ్మా నాన్న ఇష్టపడతారు కానీ కోడళ్ళ రూపంలో ఉన్న వాళ్ళైతే ఇష్టపడరు. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందా నచ్చలేదా ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి. ఈరోజు ఎక్కువ నాకు నెగిటివ్ కామెంట్స్ వస్తాయి అనుకుంటున్నాను.